నేను కోయికోడ్ వెళ్తున్నా బెంగళూరు నుంచి. వెళ్ళే దారిలో బండిపూర్ వస్తుందన్నమాట. సో ఆ దారిలో నేను ఈ వైల్డ్ లైఫ్ని చూశాను. ప్రతిసారి ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు గ్యారంటీడ్గా అట్లీస్ట్ డియర్ కానీ మళ్ళీ ఇలా ఎలిఫెంట్స్ చూడడం యూజువల్. కొన్ని పీకాక్స్ కూడా చూస్తాం అన్నమాట దారిలో. అంటే ఎక్కువసేపు ఆపలేము కాబట్టి, ఎందుకంటే హైవే కదా అది. సో కొద్దిగా అలా స్టాప్ చేసి కుదిరినంత వీడియో తీస్తున్నాను. ఎక్కువ క్లారిటీగా ఉండదు, మనం పెద్ద సెలబ్రిటీ కాదు కదా ఇట్లా వెళ్ళి వైల్డ్ లైఫ్ <laughs> లోపల వెళ్ళి పెద్ద పెద్ద కెమెరాలు తీసుకొని షూట్ చేయడానికి. ఇది వెళ్తూ వెళ్తూ దారిలో అలానే కారుని ఆపి ఇలా నేను జస్ట్ షూట్ చేశాను అనమాట. అది కాకుండా ఇక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటుంది ఇది, ఎందుకంటే ఫారెస్ట్ రోడ్ కాబట్టి ఎక్కువసేపు కారు ఆపకూడదు అని ఉంటుంది కాబట్టి జస్ట్ అలా వెళ్తూ అలానే కెమెరాతో తీసిందనమాట ఇది. సో నేను కోయికోడ్ వెళ్తున్నా, అక్కడ వెళ్ళి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నమాట. అక్కడ నేను ఒక గురుకుల్ని కలుస్తున్నా. అంటే గురుకుల్ అంటే తను వచ్చి ఈ కలరిపయట్టు మాస్టర్ అనమాట. సో ఆయన కలవడానికి వెళ్తున్నాను. సో అదే దారిలో ఈ వీడియోస్ మీతో పాటు షేర్ చేద్దామని. అలానే నేను కోయికోడ్ దగ్గర బీచ్ దగ్గర కూడా వెళ్తున్నాను. సో మేబీ ఆ వీడియోస్ ఫోటోగ్రాఫ్స్ కూడా నేను షేర్ చేస్తాను నా నెక్స్ట్ వీడియోస్లో. చూసి కమెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ చూసారా మీరు, డియర్ కనిపిస్తుంది. అసలు ఎక్కువ డియర్స్ కనిపిస్తుంది ఇక్కడ దారిలో, అంటే టైమింగ్స్ వైల్డ్ లైఫ్ కదా.